Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఇవాళ ఐపీఎల్‌లో రాయ‌ల్ ఛాలెంజ్ బెంగ‌ళూరు వ‌ర్సెస్ పంజాబ్ కింగ్స్ త‌ల‌ప‌డనున్నాయి. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. ఇక ఈ మ్యాచ్లో విజయం సాధించేందుకు ఇరు జట్లు సన్నాహాలు చేస్తున్నాయి. అయితే ఆర్సీబీ తన తొలి మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్స్ చేతిలో 6 వికెట్ల తేడాతో ఓడిపోగా, శనివారం నాడు ఢిల్లీ క్యాపిటల్స్ పై పంజాబ్ 4 వికెట్ల తేడాతో విజయం సాధించింది. ఇక ఈ దెబ్బకు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు టీం మేనేజ్మెంట్ జట్టులో కొన్ని మార్పులను చేసే అవకాశం ఉంది. బెంగళూరులోని చిన్నస్వామి స్టేడియం బ్యాటింగ్కు అనుకూలమైన పిచ్. దీంతో దానికి అనుకూలమైన జట్టుకు ఎంపిక చేసే అవకాశం ఉంటుంది. ఇక పంజాబ్ కింగ్స్ టీం తొలి మ్యాచ్లో విజయం సాధించడంతో మంచి ఊపు మీద కనిపిస్తుంది. ఆర్సీబీని సొంత గడ్డపైనే ఓడించి రెండో గెలుపును తమ ఖాతాలో వేసుకోవాలి అని కెప్టెన్ శిఖర్ ధావన్ చూస్తున్నారు. అయితే పంజాబ్ టీం ఈ మ్యాచ్లో ఎలాంటి మార్పులు చేయకుండానే మరోసారి బరిలోకి దిగే అవకాశం ఉంది. ఒకవేళ జట్టులో స్వల్ప మార్పులను చేయాలని అనుకుంటే మాత్రం ప్రభ్ సిమ్రాన్ సింగ్కి బదులు శశాంక్ సింగ్ను తుది జట్టులోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. అలాగే మరొక ఇంపాక్ట్ ప్లేయర్ని తీసుకునే ఛాన్స్ ఉంటుంది.